అందరికీ నమస్కారం. ఈరోజు మన cm గారు చూస్తూ ఉన్నారుగా, paramasamudram చెరువులో బోటులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రజలతో ప్రజలుగా ఏకమై మన నారా చంద్రబాబు నాయుడు గారు సమానత్వాన్ని చూపుతున్నారు. అదేవిధంగా హంద్రీనీవా నీరు మన పరమసముద్రానికి చేర్చి కృష్ణమ్మ జలాలలో పడవలో ఆనందిస్తున్న ఆనంద సన్నివేశాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి దృశ్యంగా మిగిలిపోతుంది. ఇది ఎంతో అద్భుతమైనటువంటి సన్నివేశం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.